అంటే వినేవాళ్ళు కానీ చూసేవాళ్ళు కానీ ఏమనుకుంటారు అన్న వెరపు లేనప్పుడు ఏవైనా మాట్లాడేస్తాం. తల్లికి వందనం అనే స్కీము నారా లోకేష్ గారి ఆలోచన నుంచి వచ్చింది అంటే ఇంకంతకన్నా హాస్యాస్పదం ఏమన్నా ఉందా? సిగ్గు లేదా అని జనం ప్రశ్నిస్తున్నారనమాట. మనము ఒక వారం క్రితం ఒక వీడియో చేసాం, ఫ్లాగ్షిప్ ఏది, జనసేనకు ఒక ఫ్లాగ్షిప్ మోడల్ ఏమైనా ఉందా అని. ఇప్పుడు ఆ క్రమంలోనే వీళ్ళు మాట్లాడిన మాటలు కనుక మనం అన్వయించుకుంటే అసలు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది లేదు తొంభై ఆరు నుంచి మనకి ప్రమోద్ మహాజన్ అని ఒక లీడర్ ఉన్నాడు బీజేపీకి, కేంద్ర టెలికమ్యూనికేషన్ శాఖ కూడా చేశారు. ఆయన హైదరాబాద్ వచ్చినప్పుడు ఒక సందర్భంలో రెండు వేల మూడు ఎలక్షన్స్కి సీట్ షేరింగ్ గురించి కూడా TDP తో ఫైనలైజ్ చేసిన వాటిల్లో ఆయన కూడా ఉన్నాడు బీజేపీ తరఫున. ఆయన రిఫార్మ్స్ అంటే రేట్లు తగ్గటము, టెలికాం కమ్యూనికేషన్స్ రంగంలో మేము ఎట్లా రిఫార్మ్స్ చేసామో చూడండి అని చురకంటిచ్చాడు చంద్రబాబు నాయుడు గారికి. సెల్ ఫోన్ల విప్లవానికి ఆద్యుడు ఆయన అని చెప్పలేకపోయినా రాజీవ్ గాంధీ గారి తర్వాత ఆయనే. అట్లాంటిది ఈ రోజున నిస్సిగ్గుగా ఈ ఫోన్ కనిపెట్టింది నేనే అన్నట్లుగా మాట్లాడటం, అబాసు పాలవటం ఏంటి? నేను ఆ రోజుల్లో సెల్ ఫోన్ గురించి మాట్లాడితే అందరూ నవ్వారు అన్నారు. ఎవరు నవ్వారు? ఎందుకు నవ్వారు? అందరూ మాడారు, ఎవ్వరూ నవ్వలేదు. కావాలని చెప్పుకోవటము, కావాలని ఎలివేషన్ ఇచ్చుకోవటము. దా నేను ఇప్పుడు పర్టికులర్గా ఈ పార్టీని విమర్శించాలని కాదు, ఇష్యూ బేస్డ్గా మాత్రమే మాట్లాడుతుంది. ఆ ఫ్లాగ్షిప్ మోడల్స్ గురించి మాట్లాడినప్పుడు మనం ఏం చెప్పాము? ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్, జలయజ్ఞం, వీటన్నిటికీ ఆద్యులు ఎవరండి? ఎవరు? రాజశేఖర రెడ్డి కాదా? అమ్మఒడి, రైతు భరోసాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ, నాడు నేడు స్కూళ్ళకు కానీ ఆంధ్రప్రదేశ్లో ఎవరిది దాని మీద పేటెంట్ అంటూ ఒకవేళ ఉంటే ఎవరికి ఇవ్వాలి? జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలి. దాని మీద నిస్సిగ్గుగా ఇది నాది, మా ఆలోచన అని చెప్పుకోవడానికి ఇక ఏమనాలి? మన రాజేంద్ర ప్రసాద్ గారు ఒక ఆడియో పంపించారు, దండమూడి రాజేంద్ర ప్రసాద్ గారు, అది వినండి మీరు.
ఇదే ప్రమోద్ మహాజన్ హైదరాబాద్ కాదు ఢిల్లీలో ఉన్నప్పుడు కూడా ఒక మాట చెప్పాడు. భారతదేశంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ డెవలప్ అవడానికి కానీ టెలికమ్యూనికేషన్స్ డెవలప్ అవడానికి కానీ ఆద్యుడు రాజీవ్ గాంధీ అని. రాజీవ్ గాంధీ లే ఈ రాజీవ్ గాంధీ లేకపోతే ఇండియాలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేది లేదు, బెంగళూరు అలాగా IT హబ్గా మారేది కాదని చెప్పాడు. అసలు రావాల్సిన క్రెడిట్ రావాల్సింది ఏదైనా ఉంటే ఫస్ట్ రాజీవ్ గాంధీకి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ టెలిఫోన్ టెలికమ్యూనికేషన్స్ కానీ. అలాగే నేషనల్ హైవేస్ డెవలప్మెంట్ గురించి పేరు రావాలంటే బీజేపీకి. ప్రతిదానికి ఒక్కొక్కరికి ఉంది. కాకపోతే ఏంటంటే చెప్పేవాడికి వినేవాడు లోకువని ఈ బుల్ మీడియా సొల్లు మీడియా ఉండా తప్ప తప్ప కొడతారు కదా అడిగి చప్పట్లు ఆ బ్యాచ్ వల్ల. మొన్న ఎలక్షన్స్లో కూడా మీరు చెప్పారే తొంభై ఐదు నాటి బ్యాచ్ ఇప్పుడు ముసలోళ్ళు అయిపోయారని. ఈ ఇళ్లల్లో ఓ చేరి వయసు అయిపోయినా కూడా వయసు అయిపోయినట్టు ఉండొచ్చు కదా, అది కాదు చంద్రబాబు గారు. వీళ్ళకి ఏంటంటే ఏమీ లేదు. వీళ్ళు అప్పుడు ఆడిని ఆయన గెలిపించారు, ఇప్పుడు ఆడి గెలవకుండా JAGAN గాడి గెలవటం ఏంటనే దొంగ అంతే ఎదవలకి, ఈ ముసలి ఎదవలకి సొసైటీకి భారం. వీళ్ళ వల్లే మొన్న ఓడిపోయాడు JAGAN.
బయట ఎలాంటి టాక్ ఉందో ఈ మాట మీద. ఈ పవన్ కళ్యాణ్ గారేమో అసలు పవన్ కళ్యాణ్కి ఏమన్నా ఉందా? నేను గతంలోనే ఎన్నికలకు ముందు ఒక మాట అన్నాను, అసలు నాణ్యమైన మద్యం ఇస్తానని చెప్పడం ఏంటి ఒక ప్రభుత్వం అని చెప్పేసి. ఆంధ్ర విజన్ డాక్యుమెంట్ ఇది నాది చెప్పుకోండి. లేదు రేపొద్దున మళ్ళీ పీ ఫోర్ అన్నారు, సక్సెస్ ఆఫ్ ఫెయిల్యూర్ పక్కన పెట్టండి, దాన్ని చెప్పుకోండి. బనకచర్ల కూడా మీది కాదని అందరూ తేల్చి పడేసిన తర్వాత కూడా పోలవరం నా కళ నా స్వప్నం అంటాడు ఆయన. ఏమన్నా అర్థం ఉందా? పోలవరం మీ కళ అయితే మీ కళ అయితే తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు దాని గురించి ఎందుకు మాట్లాడలేదు? ప్రతి దాన్ని హైజాక్ చేసి వాడుకోవటం ఏంటి నాకు అసలు? అంటే ఒక ఒక రేంజ్ మాటలు మాట్లాడే వాళ్ళకు కూడా ఆగ్రహం తెప్పించేలాగా మన ప్రవర్తన ఉంటే, చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ భజన చేస్తుంటే ఎలా ఉంటుంది నిజం మాట్లాడకుండా? మీకంటూ ఒక ప్రోగ్రామ్ను తయారు చేయలేని దౌర్భాగ్యాన్ని కూటమి నేతలను ఏమనాలి? క్వాడ్రిలేటర్లు నేషనల్ హైవేస్ అది వాజ్పేయి గారిది అయితే ఒక ఎమ్మెల్యే చెబుతాడు, చంద్రబాబు గారు వాజ్పేయి గారి చెవిలో చెప్తే ఆయన ఇంప్లిమెంట్ చేశాడని చెప్పేసి. నిజంగా అది కనుక అయ్యి ఉంటే వాజ్పేయి గారు ఖచ్చితంగా క్రెడిట్ ఇచ్చే ఉండేవాళ్ళు. నేషనల్ హైవేస్ అన్నీ వాళ్ళ పుణ్యం. స్వర్ణ చతుర్భుజి అప్పటి నుంచి ఇప్పుడు దాకా చేస్తూ ఉన్నారు. మహాత్మా గాంధీ గ్రామీణ పథకం కాంగ్రెస్ వాళ్ళది, ఇందిరమ్మ ఇళ్ళు కాంగ్రెస్ వాళ్ళవి, గరీబీ హటావో కాంగ్రెస్ వాళ్ళవి, TDP రెండు రూపాయల కిలో బియ్యం, మద్యపాన నిషేధం. కానీ దాన్ని సమర్థవంతంగా ఎత్తేసాం మనం మన పాలనలో. ఉదయం పత్రిక మూసేశారు. ఎందుకు మూతపడిందో కూడా తెలుసు కదా. మాగుంట సుబ్రహ్మరెడ్డి గారు ఆదాయాన్ని మూవిచ్చేసేసి మద్యం దుకాణాల మీద ఆయనకు వచ్చే ఆదాయం పోవడంతో ఈ ఉదయాన్ని కూడా మూసేసుకోవాల్సి వచ్చింది. ఆ ఉదయం పోటీ లేకపోతే ఈనాడు ఎక్కడికో వెళ్ళిపోయింది కదా. అలా ఉన్నప్పుడు అలా ఉన్నప్పుడు మనం విలువల గురించి మాట్లాడటం ఏంటి? ఏమైనా అర్థం ఉందా? విలువలే కాదు, అన్నీ వదిలేసేసుకున్న తర్వాత ఇప్పటికి పథకాల మీద పడ్డాం అన్నమాట. అసలు కర్ణాటకలో ఇంప్లిమెంట్ చేసిన స్కీమ్స్, తెలంగాణలో వాగ్దానం చేసిన హామీలు కాదా సూపర్ సిక్స్? అప్పుడే మనం వీడియో చేసాం, ఎవడు పట్టించుకుంటాడు? నిజం చెప్పులేసుకునే లోపు అబద్ధం ఊరంతా తిరిగి వస్తుంది. అబద్ధం తాలూకు ఫలితాన్ని మనం ఎప్పుడూ అనుభవించాల్సి వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాల్సిందే. మనకి సత్తా ఉంది కదా, ఆలోచించే సత్తా ఉన్నప్పుడు ఒక ఫ్లాగ్షిప్ నమూనాను తయారు చేసుకోండి పార్టీలు. దానికి ఇంకొకళ్ళ పేర్లు వాడుకోవటం ఏంటి? Too sad. Bye.